నమస్కారం. నమస్తే. నమస్తే.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి అద్య పూర్వోచ్చరదేవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాం ప్రతిష్టానార్థం శ్రీ పార్వ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి లక్ష్మీ జయ లక్ష్మీ
సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ
ప్రసన్న పర్యేది బాహున్యాజా హేతీం స్వస్తనే సౌభాగ్యమస్యై దత్వాజాథాస్తం విపరీతనా సుగంధ పరిమళ వడవాస ద్రవ్యాణి సమర్పయామి. జయ నమః పుష్యే నమః దుష్ట్యే నమః కులదేవతానే నమః బ్రాహ్మే నమః మాహేశ్వర్యే నమః కౌమార్యే నమః వైష్ణవ్యే నమః వారాఖ్యే నమః ఇంద్రాణ్యే నమః చాముండానే నమః సప్తమాతృభ్యో నమః మహాకాళీ మహావంతో సందత గోష్ఠీరస్తు సమస్త సన్మంగళ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే.
అభ్యున్నతి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తుంది. మీ యొక్క సంసారం కూడా అంతే వృద్ధి చెందుతుందని చెప్పి రాజన్న కోడె ప్రసాదంగానే మాత్రమే భావించాలి తప్ప వేరే రకంగా భావించకూడదు. ఒకవేళ మీరు అది పెంచలేని పరిస్థితిలో, లేకపోతే దానికి మేము సరైన ఫీడింగ్ ఇవ్వలేము అనే పరిస్థితిలో వస్తే ఆ యొక్క కోడెని మళ్ళీ తీసుకొచ్చి మా గోశాలలో అప్పచెప్తే దాని యొక్క పోషణ కూడా మేమే చూసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మీకు రైతులకు సరైన సూచనలు ఇవ్వడానికి జిల్లా
రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలండి. నేను కొత్తగా అయితే ముఖ్యంగా ఈ గోవులు అనేవి రైతులకి చాలా చాలా ముఖ్యమండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా విచక్షణ రహితంగా పురుగు మందులు, అదే విధంగా రసాయనిక ఎరువులు వాడుతున్నారు రైతు సోదరులందరూ. మన తాత ముత్తాతల కాలం నుండి మనము ఇక రాను రాను మనం ఏంటి పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా ఉత్పత్తిని పెంచాలని ఎక్కువగా రైతు సోదరులందరూ రసాయనిక మందులు, రసాయనిక ఎరువుల మీద అంటే అవసరం ఉన్నా లేకున్నా కూడా వాడుతున్నారు. నా యొక్క విన్నపం ఏంటంటే రైతు సోదరులందరికీ ప్రతి రైతు కూడా గో ఆధారిత వ్యవసాయము ఒక ఎకరమైనా చేస్తే మనమందరం ఆరోగ్యంగా ఉంటాము. మన సమాజంలో కూడా నలుగురికి మీరు ఆరోగ్యాన్ని పంచిచ్చిన వాళ్ళు అవుతారు. ఒక గోవు ఒక రైతు దగ్గర ఉంటే ఒక ఎకరానికి సరిపడా మనకి గోవు నుండి వచ్చే పేడ కానివ్వండి, దాన్ని కంపోస్ట్ గా చేస్తాము. అదే విధంగా గోమూత్రం కూడా మనము రసాయనిక మందులు, పురుగు మందులు వాడకుండా గోమూత్రంతో కూడా చాలా రకాలైన పంచగవ్యము ఇలాంటివి చేసుకొని మనం చీడపీడలను కూడా నివారించవచ్చు. కాబట్టి రైతు సోదరులందరికీ ఇది చాలా సువర్ణావకాశంగా భావించి మీరు తీసుకెళ్లే గోవులను పవిత్రంగా పెంచుకుంటూ, ఎందుకంటే గోవుని మనం గోమాత అంటాము. దానివల్ల చాలా చాలా రకాల లాభాలు ఉన్నాయి. మనం ఇంటి ముందు పేడ చల్లినా కూడా బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్ అవ్వదు, మనకందరికీ తెలిసిన విషయమే. అదే విధంగా అదే పేడని మనము వ్యవసాయ భూమిలో వేసినప్పుడు మంచి పంటని, అంటే భూమిని కూడా సారవంతం చేస్తుంది. అదే విధంగా మనము గోమూత్రాన్ని కూడా పంచగవ్యాల్లో కలుపుకొని మనము చీడపీడల మీద చల్లినప్పుడు చీడపీడలు కూడా రాకుండా ఉంటాయి. ఆరోగ్యకరమైన పంటని మనం తీసుకోగలము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇచ్చిన అటువంటి సూచనలన్నీ కూడా మీకు తెలుసు ఆల్రెడీ, బట్ వాళ్ళు కూడా సైంటిఫికల్ గా చెప్తారు కాబట్టి అవి కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా మీరు ఆ గోవుల సంరక్షణ కోసం అని చెప్పి మేమంతా కృషి చేయాలి.
సభను అలంకరించినటువంటి మన ప్రభుత్వ విప్ గారు ఆది శ్రీనివాస్ గారు, మరియు ఈఓ గారు, నాతోటి ఉద్యోగులు అందరికీ నమస్కారం. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అవుతా ఉన్నది. ఈ డిస్ట్రిబ్యూషన్లో మీకు ఇచ్చిన యానిమల్స్ని మీ దగ్గర తీసుకెళ్ళి ఒక వారం 10 రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అవి ఇక్కడ గ్రూప్ ఆఫ్ ఒక వందల సంఖ్యలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం తీసుకెళ్తే రెండే ఉంటాయి. సో ఆ రెండింటిని దానికి సరి అయినటువంటి నీడలో కట్టేయాలి, దానికి సరి అయినటువంటి మేత పెట్టాలి, సరి అయినటువంటి నీళ్ళు ఇవ్వాలి. ఒక వారం 10 రోజులు దాన్ని ఎటువంటి పనికి వాడకూడదు. ఎందుకంటే అవి మీ ఏరియాలో మీ పొలంలో అక్లమటైజ్ కావాలి, అంటే మీతో కలిసిపోవాలి. అవి దాని ఓనర్స్ మీరని అవి నమ్మాలి. కాబట్టి ఒక 10 నుంచి 15 రోజులు కొంత ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయినప్పటికీ కూడా వాటిని జాగ్రత్తగా చూసుకోండి. ఏ ఆరోగ్యకరమైన ఇష్యూస్ ఏమొచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము అన్నీ కూడా నట్టల మందులు వేసి ఉన్నాం. మీరు ఎటువంటి భయం చెందాల్సిన అవసరం లేదు. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, 9705192310. మా అన్ని ఇప్పుడు మీరు ఏ మండలంలో పోయినా కూడా మా ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాలు ఉంటాయి. అక్కడ సంబంధించిన స్టాఫ్ ఉంటారు. మీకు ఏ ఇష్యూ వచ్చినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము మీ పొలం వద్దకు వచ్చే మేము ట్రీట్మెంట్ చేస్తాం. ఒకవేళ ఏదైనా ఆరోగ్యంగా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పటికీ. Thank you.
దగ్గరికి మీ ఇంటి దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేస్తామనే భరోసా ఇచ్చారు కాబట్టి మీరు ధైర్యంగా ఎప్పుడు ఏది జరిగినా కూడా వారికి ఫోన్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే మనకు వేములవాడ తహసీల్దార్ గారు కూడా వచ్చున్నారు. వారు కూడా ఈ తీసుకెళ్లిన కోడెలు మీరు లీగలైజ్గా ఎలా వాడాలి, దాన్ని ఏమైనా దుర్వినియోగపరిస్తే వారు ఏం చెప్తారు అనే సూచనలు చేస్తారు రెవెన్యూ తరఫున. అవి కూడా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తాం. తహసీల్దార్ గారు కొంచెం.
నమస్కారాలు.
మనం గోవులు తీసుకున్న మాత్రాన మనం వాటిని బయట తీసుకుపోయి ఇప్పుడు ఫ్రీగా తీసుకుపోయి వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. గతంలో కూడా తీసుకుపోయినా కూడా అవి ఎక్కడ గుర్తించి వాటి వాళ్ళ ఎవరు అమ్మారో వాళ్ళ మీద కేసులు వేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ, వెటనరీ డాక్టర్ గారు కానీ, ఈఓ గారు చెప్పిన ప్రకారం మనం ఏ విధంగా.
గోశాలలో మరి ఈరోజు కోళ్ల పంపిణీకి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆశన్న గారు విచ్చేసినారు. రైతులకు, అదేవిధంగా ఈఓ గారికి, మరి ఎంఆర్ఓ గారికి, వెటనరీ డాక్టర్ గారికి, మేడం గారికి, అందరు మా కాంగ్రెస్ నాయకులకు, మా కౌన్సిలర్లకు, అందరికీ, రైతులకు, రైతు సోదరులందరికీ మనం చెప్పేది ఏంటంటే, ఈరోజు కోడలు ఉచితంగా ఇస్తున్నారని, మంచిగా సాధాలని, మంచిగా మేపాలని ఇది మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు తీసుకుపోయి కొంతమంది బేరగాళ్ళకి ఇచ్చుడు కానీ ఏమైనా చేస్తే మన రాజరాజస్వామి ఊరుకున్నాడు, మిమ్మల్ని సుధా క్షమించడు. ఎందుకంటే రాజస్వామి మనల్ని మంచిగా చల్లా చూడాలని మన చుట్టుపక్కల వేములవాడ మండల గ్రామాల రైతు ప్రజలందరికీ కోరుకున్నది ఏంటంటే, మన కోడలను తీసుకుపోయి ఇక్కడ వందల కోడల్లో వీటికి మేత సరిగ్గా లేక అవుతున్నాయి కాబట్టి మనం అందరికి ఇస్తే మనం అందరికి కాపాడుకొని రేపు వీటిని పెంచుకొని పెద్ద చేసుకొని పని చేసుకోవాలని రైతులందరికీ కోరుతున్నాను. అదేవిధంగా రైతులు ఏదైనా బీమా రచన వెంటనే డాక్టర్ మన వేములవాడ మండల ఆఫీస్లో ఉంటాడు. ఆ డాక్టర్ గారి నంబర్ తీసుకొని మీరు వెంటనే సంప్రదించి వాటిని కోడల్ని మంచి చేసుకోవాలి. ఎవరైనా ఇష్టం లేకుండా కానీ మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు ఈఓ గారు చెప్పినట్టు మళ్ళీ గోశాలకు అప్పచెప్పచ్చు. కానీ మీరు వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ ఏమైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు చేస్తున్నారు. ఇప్పుడు దేవస్థానం ఈఓ గారు కానీ, మన వెటర్నరీ డాక్టర్ కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఎవరి దృష్టికి వచ్చినా ఎవరు విడిచిపెట్టారు. ఆ తర్వాత మనం బాధపడద్దు రైతులందరం. ఎందుకంటే ఆ కోడలు తీసుకుపోయి చాలా మంచిగా చూసుకోవాలి. మన కోడలు అంటే మన ఇంట్లో మన ఒక చిన్న పిల్లలు లెక్క చూసుకుంటేనే అవి పెద్దగా అవుతాయి. ఆ తర్వాత మనకు సుధా అవి పనిచేసి పెడతాయి అని రైతులందరికీ తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాను.